పూరి జగన్నాథ ఆలయం గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ప్రపంచ ప్రఖ్యాతి పొందిన దేవాలయాల్లో ఒకటి. జగన్నాథ ఆలయం ముఖద్వారానికి ముందు ఉన్న 22 మెట్లు తెలుసు కదా? వాటిని బైసీ పహాచా అంటారు. కానీ వాటిలో మూడవ మెట్టుకు ఓ ప్రత్యేకత ఉందని తెలిసే ఉంటుంది. ఆ మెట్టు పేరు యమశిల అని మీలో ఎంతమందికి తెలుసు? ఇది ఒక నలుపు రాయి మాత్రమే కాదు, పురాణాల ప్రకారం ఇందులో యమధర్మరాజు శక్తి నిక్షిప్తమై ఉంటుందట. ఈ మూడవ మెట్టుపై ఆలయానికి లోపలికి వెళ్తూ అడుగు పెడితే పాపాలు క్షమించబడతాయని నమ్మకం. కానీ అదే మెట్టుపై బయటికి వస్తూ అడుగు పెడితే మీరు పొందిన దివ్యదర్శనం ఫలితం నీరుగారిపోతుందట. అందుకే ఆ మూడవ మెట్టు దగ్గర భక్తులు అడుగుల్ని ఆపి శిరస్సు వంచి నమస్కరిస్తారు. ఇది కేవలం ఒక రాయి కాదు, శుద్ధి, కర్మ, శ్రద్ధకి సంకేతం. భక్తితో గమనిస్తే ప్రతి మెట్టు మోక్షానికి మార్గమే. ఇలాంటివి తెలుసుకుంటూ మన భక్తి ప్రయాణాన్ని ముందుకు తీసుకెళ్లదాం. మీకు తెలిసిన ఆసక్తికర విషయాలు కామెంట్స్లో పంచుకోండి.